Hi friends, welcome to Ratna Smart Kitchen. బాగున్నారండి మీరు? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరొక ఈరోజు ఒక మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. పాలకూర అంటే పిల్లలకి చాలామంది కూర కానీ కర్రీ కానీ తినరు కాబట్టి పాలకూరతో రైస్ చేసి పెడితే వాళ్ళు ఈజీగా తింటారు, చాలా బాగుంటుంది. పాలకూర రైస్ ఏ విధంగా చేసుకోవాలో మీకు చేసి చూపిస్తాను. మనకి లంచ్ బాక్స్లో కూడా బాగుంటుందండి, పిల్లలకి పెట్టవచ్చు, చాలా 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 బాగుంటుంది. దాన్ని తయారు చేసే విధానం ఏంటో, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామా మరి. రెండు కట్టలు తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. ఆకుకూరలు కూడా ఎప్పుడైనా సరే మనం తీసుకొచ్చిన వెంటనే మనం ఉప్పు నీళ్ళల్లో వేసుకొని బాగా క్లీన్గా కడుక్కోవాలండి. ఎందుకంటే దీని మీద తెలియని క్రిములు అలాంటివి, దుమ్ము, ఇసుక అనేది ఉంటుంది కాబట్టి వీటిని అన్నిటిని కూడా ఉప్పు వేసుకొని వాటర్లో బాగా శుభ్రంగా కడుక్కుంటే మనకి ఎటువంటి హాని చేయదు. ఆకుకూరలు కడిగేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా కడుక్కోవాలి. తర్వాత చూడండి, ఇలా కడిగి పెట్టుకున్నాక మనం సన్నగా తరిగి పెట్టుకొని ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఒక గిన్నెలోకి వేసుకొని కొంచెం పసిరి వాసన పోయేంత వరకు ఒక్క నిమిషం ఉడికించుకుంటే సరిపోతుందండి, అంతే. ఉడికించుకోకపోయినా పర్వాలేదు. పాలకూర రైస్ అనేది రకరకాలుగా చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా చేస్తాను. ఎక్కువ వాటర్ కాదండి, ఆల్రెడీ మనం కడిగేటప్పుడు పాలకూరలో నీళ్ళు దిగుతాయి కాబట్టి ఎక్కువ కాదు, కొంచెమే వాటర్ వేసుకొని మనం కొంచెం ఆ పసిరి వాసన పోయేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఉడికించుకున్న తర్వాత దీన్ని మిక్సీ చేసుకోవాలి. పాలకూర అనేది పిల్లలకి చాలా మంచిదండి. ఐరన్ లోపం పిల్లలు ఎక్కువగా ఉన్న వాళ్ళు, అలాంటి వాళ్ళు బాధపడుతున్న వాళ్ళు ఏం చేయాలంటే పాలకూరని, గోంగూరని, ఐరన్ కంటెంట్ బాగా లభిస్తుంది ఈ రెండు పదార్థాల్లో, ఈ రెండు ఆకుకూరల్లో. కాబట్టి ఎక్కువగా ఇవి పెట్టడానికి ప్రయత్నం చేయండి. పిల్లలకి ఎటువంటి ఐరన్ లోపం అనేది ఉండదు. మంచి ఎముకలు కూడా బలంగా పుష్టిగా ఉంటాయి. కాబట్టి మన పిల్లలు డైరెక్ట్గా పాలకూర తినమంటే తినరు కాబట్టి ఇలాంటి రైస్ చేసేసి పేస్ట్ చేసి రైస్ చేసామంటే వాళ్ళు ఈజీగా తినేస్తారు. వాళ్ళకి కావాల్సిన మినరల్స్ కానీ, ప్రోటీన్స్ కానీ, లేకపోతే వాటిలో ఉన్న పోషక విలువలన్నీ కూడా వాళ్ళకి బాగా అందుతాయి. ఇలా ఉడికించుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇది చల్లారిన తర్వాత ఇందులో ఒక రెండు మూడు పచ్చిమిర్చి, అల్లం ముక్క, వెల్లుల్లిపాయ వేసుకొని మిక్సీ చేసుకుందాం. ఇలా ఉడికించుకున్న మిశ్రమాన్ని మిక్సీలో వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి, కొంచెం అల్లం ముక్క వేసుకోవాలి, వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఈ మిశ్రమంలోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం. కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి కూడా పిల్లలకి చాలా మంచిదండి. నెయ్యి తింటే కొంచెం నెయ్యి కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, చెక్క లవంగా మొగ్గ వేసుకోవాలి. ఇవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత జీడిపప్పుల్ని వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం వేగేంత వరకు వేయించుకొని అలా వేగిన తర్వాత పసుపు యాడ్ చేసుకోవాలి. ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పాలకూరని వేసుకోవాలి. మనం మిక్సీ చేసి పెట్టుకున్న జార్లోనే కొంచెం వాటర్ అనేది వేసుకొని అందులో వేసుకొని ఉడికించుకోవాలి. ఈ పచ్చి వాసన పోయేంత వరకు ఈ ఆయిల్లోని గీలోని బాగా ఫ్రై అయ్యేంత వరకు కూడా ఉడికించుకుందాం. పెట్టకూడదండి, మూత అనేది పెడితే కలర్ అనేది షేడ్ అయిపోతుంది. ఎప్పుడైనా సరే ఆకుకూరలు కొన్ని కూరలకైతే కంపల్సరీగా పెట్టాల్సి వస్తుంది, పెడతాము. ఇలాంటి వాటికి మాత్రం మనం పెట్టకూడదు. కలర్ గ్రీన్ కలర్లోనే వస్తుంది అనమాట. మనం ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి ఇందులోనే వేసి మిక్సీ చేసుకున్నాం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయని అవసరం లేదు. అలా కాకుండా ఉట్టి పాలకూరనే మిక్సీ చేసుకుంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం నెయ్యి అది వేసినప్పుడే అందులో వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. మనం పాలకూర వేసేటప్పుడు, పాలకూర మిక్సీ చేసేటప్పుడు కూడా కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు రైస్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసిన తర్వాత అందులో ఉన్న వాటర్ దిగుతుంది కాబట్టి మరలా మగ్గించుకుందాం. చూడండి, అంత దగ్గరగా అయిపోతుంది, ఆయిల్ అనేది రిలీజ్ అయిపోతుంది కదా. మనం ముందుగా అన్నాన్ని ఉడికించి పెట్టుకొని బాగా చల్లార్చి పెట్టుకోవాలి. ఇలా చల్లారి పెట్టుకున్న తర్వాత ఆ అన్నాన్ని ఇందులో వేసేసుకుంటే పాలకూర రైస్ రెడీ అయిపోతుందండి. చాలా ఈజీ. పాలకూర పులావ్ కూడా చేసుకోవచ్చు. అంటే ఆకుని మనం పులావులు ఎలా చేస్తామో అలా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈ పద్ధతిలో చేస్తాను, బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా మేము వీడియో అప్లోడ్ చేయగానే మీ నోటిఫికేషన్ మీ దగ్గరకు వస్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, అలా దగ్గరికి అయిపోయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని ఇందులో వేసేసుకోవాలి.
ఇంకా కారం అనేది నేను యాడ్ చేయలేదండి, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి వేసి పేస్ట్లో వేసి పేస్ట్ చేశాను కాబట్టి ఆ స్పైసీ సరిపోతుంది. లేదు అనుకున్న వాళ్ళు ఎవరైనా కొంచెం కారం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కారం యాడ్ చేయట్లేదు. అంతే ఫ్రెండ్స్, బాగా కలుపుకున్న తర్వాత మనం కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే ఎంతో ఈజీగా అయిపోయే పాలకూర రైస్ రెడీ అయిపోయింది. అండ్ ఈజీ అండ్ టేస్టీ కూడా అండి. మీ పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేసి పెట్టండి. అంతే ఫ్రెండ్స్, స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన పాలక్ రైస్ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మా పిల్లలు టేస్ట్ చేసి ఇది ఎలా వచ్చిందో మీకు చేసి మీకు చెప్తారు. చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలకి పెట్టాను, అది ఎలా ఉందో మీకు టేస్ట్ చేసి చెప్తారు చూడండి. ఎప్పుడు నేనే తింటున్నాను కదా, అందుకని ఇప్పుడు మా పిల్లలకి పెట్టి చూపిస్తున్నాను.
సూపర్ ఉందండి, చాలా బాగుంది.
బాగుందా? ఓకే, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.
బాయ్.